Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మొత్తం నాలుగు రోజులు నిర్వహించారు. ఈరోజు మొదటి రోజు రెండు పళ్ళ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ రెండు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి.
తీలే.
గాదే సుందరమ్మ మెమోరియల్ గాదే ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామం
ఐదో ఆరు ఆరైనట్టుంది. అందులో ఏం లేదు, సప్పిలేదు గుప్పిలేదు దాంట్లో ఇప్పుడే. ఆ?
మఠంపల్లి గ్రామం మఠంపల్లి మండలం సూర్యాపేట తెలంగాణ జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి ఇవి.
అసలు ఇంకా రోలర్ దొక్కిస్తారు దాంట్లో. ఏందమ్మా?
వన్ అవర్ తాతయ్య చెప్పు మరి.
రోలర్ దొక్కిస్తారు ఇప్పుడే. చూడండి అయ్యా.
ఇప్పుడే అలవాటు అయిపోయింది.
ఆహా.
గాదే గాదే సుందరమ్మ మెమోరియల్ గాదే ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి గ్రామం మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి రెండు పళ్ళ గిత్తలండి ఇవి.
నోర్మి, హాఫ్ అన్ అవర్లో తీసుకొస్తా అని చెప్పాను. వాటర్ ఒక నిమిషం, వాటర్ ఎక్కడ పెడుతున్నా చూడు, ఇక్కడ పెట్టమండి వాటర్.
బిస్కెట్ నేను గిట్ట పెడతాను.
కచ్చిప్ ఎక్కడ పెడదా? నువ్వు ఎక్కడ పెట్టావు కచ్చిప్ ప్రణీషు?